క్రీస్తునందు మీకు శుభోదయం. నీవు విశ్వాసములో కొనసాగలేకపోతున్నావా? దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండలేకపోతున్నావా? దేవునికి ప్రతి విషయంలోనూ విధేయుడిగా జీవించలేకపోతున్నావా? జీవించాలనుకున్నప్పటికీ కూడా పాపమును కూడా కొనసాగించుచున్నావా? శరీరతత్వమును శరీరేచ్ఛలను పోషింపక తప్పట్లేదు అనే పరిస్థితిలో ఉన్నావా? ఈ ప్రశ్నలు నీవు వేసుకోవలసి ఉన్నది. ఎందుకంటే మన విశ్వాస జీవితము ఆటంకపరచబడుచున్నదంటే దానికి కారణం పాపమే, అపరాధమే. అయితే అవి మనలో జరుగుతున్నవి అని మనము గ్రహించలేని పరిస్థితిలో ఉండడము బాధాకరమైన విషయం. గ్రహించగలగడానికి, గ్రహించి వాటిని విడిచిపెట్టడానికి సంపూర్ణమైన సువార్తను పొందడం నీకు ఎంతగానో అవసరం. చాలీ చాలని సువార్త చాలా ప్రమాదకరమైనది. అంటే దేవుని గూర్చిన కొన్ని విషయాలను మాత్రమే నీవు మాటమాటికి తెలుసుకుంటూ మిగిలిన విషయములను, అత్యవసరమైన విషయములను, నిన్ను దేవుని మార్గములో నిందారహితుడిగా నిలిపే విషయములను నీవు తెలుసుకొనలేనప్పుడు అటువంటి సువార్త కానీ, ఆ సువార్త వల్ల కలుగు జీవితము కానీ చాలీ చాలని పరిస్థితుల వలె ఉంటూ ఉంటుంది. సంపూర్ణమైన సువార్త ఎక్కడున్నదో అక్కడ క్రీస్తు కొరకు విశ్వాసము, దేవుని యందు భయభక్తులు, విధేయత అనునవి నెలకొల్పబడుతూ ఉంటాయి. యెహోషువ గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో మనం చదివినప్పుడు ఈ సంగతి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన వాటన్నిటిని బట్టి ఆ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ, అనగా దాని దీవెన వచనమును దాని శాపవచనమును చదివి వినిపించెను. స్త్రీలను పిల్లలను వారి మధ్యనున్న పరదేశులను వినుచుండగా అంటున్నాడు. మోషే, యెహోషువ దేవుని కొరకు బ్రతికిన వారు, మనుషుల కొరకు బ్రతికిన వారు కాదు. మనుషుల యొక్క ఇచ్చల కొరకు, మనుషుల మెప్పు కొరకు, స్వార్థముల కొరకు వారు బ్రతికిన వారు కాదు. దేవుడు ఏదైతే పలికాడో మోషే అదే ప్రకటించాడు. మోషే ఏదైతే ప్రకటించాడో యెహోషువ అదే ప్రకటించాడు. మనుషులు దేవుని యెడల విశ్వాసములోను, భయభక్తుల్లోనూ, విధేయతలోను బలముగా జీవించడానికి గల కారణము ఈ వచనంలో స్పష్టంగా చెప్పబడుతుంది. కేవలము ఒక రకమైన వర్తమానమును మాత్రమే కాకుండా యెహోషువ మోషే ఏదైతే ఆజ్ఞాపించాడో దానినే ఇక్కడ చదివి వినిపించాడు. ఆ ధర్మశాస్త్ర వాక్యములన్నింటిలో కూడా, అనగా దాని దీవెన వచనమును దాని శాపవచనమును చదివి వినిపించును. దేవుని బిడలు దేవుని యందు బలంగా కొనసాగాలంటే వాళ్ళు శాపమునకు కారణమగు సంగతులను కూడా వాళ్ళు వినుచుండాలి. పాపము ఖండింపబడుతూ ఉండాలి. వాళ్ళ జీవితంలో ఎటువంటి పాపములు ఉన్నాయో మనుషులకు తెలియాలి. పాపము ఉన్నదని వాళ్ళు గ్రహించలేనప్పుడు దాన్ని తప్పించుకుని తిరగలేరు. పాపమున్నది గ్రహించేటట్లు చేసేదే సువార్త. ఆ సువార్త ప్రకటించేవాడు ఈ దీవెన వచనమును శాపవచనమును ప్రకటింపనప్పుడు వాడు దేవుని వ్యక్తి కాదు, అపవాది సంబంధి అయి మనుషులను మోసము చేయువాడుగా ఉన్నాడు. అటువంటి వర్తమానముల నుండి మనము దూరం అవటము ఎంతైనా మనకు మంచిది. మనుషులు పాపమును గురించి, దాని ప్రమాదకరమైన గుణమును గురించి విన్నప్పుడు వాళ్ళు దేవుని తెలుసుకునే అవకాశం ఉంటుంది. దాన్ని ప్రకటింపనప్పుడు మనుషులు రెండు పడవల్లో అడుగువేసి ప్రయాణం చేసినట్లుగా వాళ్ళు నడుచుటకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇందువలన జీవితంలో దేవుని నుండి మేళ్లు పొందకపోగా వాళ్ళు శ్రమను, శాపమును, పరిణామములను అనుభవిస్తూ ఉంటారు. మనుషులలో ఉండేదే పాపము. ఈ శరీరంలో పాపము నిలయము చేసుకుని దాని ఇష్టానుసారంగా ప్రవర్తించుటకు అది యోచన చేస్తూ ఉంటుంది. అట్టి పాపమును గురించి, పాపం వలన కలుగు శాపమును గురించి వివరింపబడినప్పుడు ఆ మనుషులు పాపము నుండి విముక్తి పొందలేరు. నిజమైన దేవుని సేవకుడు దేవుని దీవెనను అలాగే శాపవచనమును రెండింటినీ కూడా ప్రకటిస్తూ ఉంటాడు. ఇది అపవాదికి ఎంతో అయిష్టమైన సంగతి. అప్పుడే ప్రతివాడును కూడా, అంటే విశ్వసించు ప్రతివాడు కూడా నిత్యము పాపమును జయిస్తూ దేవుణ్ణి సంతోషపెడుతూ దేవుని నుండి పొందవలసిన దీవెనలన్నీ కూడా పొందుతూ ఉంటాడు. మనము అనేక సార్లు దేవుని నుంచి పొందకపోవడానికి కారణము దేవుడు వాక్యములో బయలుపరిచిన పాపమును, పాప పరిణామములను, పాపము వలన కలుగు మరణమును, పాపము యొక్క యుక్తిని, పాపములో ఉన్న మోసమును ప్రకటింపకపోవటం వల్లే మనము జీవితంలో నష్టపోతూ ఉంటాం. ఎక్కడైతే వీటిని గూర్చిన వివరణ ఉన్నదో అక్కడ పాపముకు బదులుగా జీవము, దీవెన నిలిచి ఉంటూ ఉంటుంది. ఇందు నిమిత్తమే మనము దేవుని ఆజ్ఞలను పూర్ణముగా ఎరుగవలసిన వారమై ఉన్నాము. దేవుని చిత్తములను మనము సంపూర్ణముగా కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. అప్పుడు శాపము మనలను, మన కుటుంబములను ముట్టకుండా ఉండును. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమగల దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, నేటి ఈ సువార్త సమాజంలో, క్రైస్తవ సమాజంలో సంపూర్ణ సువార్త ప్రకటింపబడకుండునందున అనేకులు నాయన మోసపో పరిస్థితుల్లో జీవిస్తున్నారు. నాయన, మరి పాపము చేస్తూనే నీ బిడ్డలుగా జీవించుటకు వారు ప్రయత్నం చేస్తున్నారు. పాపము నుండి విడిపింపబడకుండానే మరి వాళ్ళు నిన్ను స్తుతించి మహింపరిచి ఆరాధించు పరిస్థితిలో ఉన్నారు. ఇది వాళ్ళకి ఎంత భయంకరమైన పరిణామమును తీసుకొచ్చున్నదో, తీసుకురాబోచున్నదో ఎరుగకే ఇలాగ చేయుచున్నారు. కాబట్టి సేవకులైన వారికి జ్ఞానమును దయచేయండి, వినుచున్న వారికి వివేకమును అనుగ్రహించండి. మమ్మల్ని అందరినీ కూడా నీ యొక్క కృపలో భద్రపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.